Hello friends, welcome to channel maata muchata. ఇంట్లో కాలు జారి పట్టడంతో గత 2 నెలలుగా కోమాలోనే ఉండిపోయాడు టీవీ సీరియల్ నటుడు. కాగా కోమాలో ఉన్న ఆయన నేడు మరణించాడు. మరి ఆ సీరియల్ నటుడు ఎవరో ఆ వివరాలు ఇప్పుడు తెలుసుకుందాం. గత కొంతకాలంగా అస్వస్థతకి గురై బెడ్ మీదనే ఉన్న సినిమా టీవీ రంగస్థల నటుడు వీరభద్రం నేడు మృతి చెందారు. మధిరలో ఈ రోజు ఉదయం ఆయన మరణించారని ఆయన కుమారుడు తెలియజేశారు. గత సెప్టెంబర్ నెలలో హైదరాబాద్లో ఉంటున్న వీరభద్రం ఆయన ఇంట్లోనే జారిపట్టడంతో తలకు బలమైన గాయం తగిలి కోమాలోకి వెళ్లిపోయారు. అనంతరం వెంటనే ఆయన కుమారుడు వెంకటేష్ స్వగ్రామం మధిరకు తీసుకొచ్చారు. ఇక అప్పటి నుంచి ఆయనకి అక్కడే ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇటీవల కాదంబరి కిరణ్ మనం సైతం నుంచి 25,000 రూపాయలు ఆయనకు అందించారు. నటుడు వీరభద్రం మూవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ సభ్యుడు కూడా, టీవీ ఆర్టిస్ట్ అసోసియేషన్ జీవితకాల సభ్యుడు. ఆయన మృతికి టీవీ అసోసియేషన్ సంతాపాన్ని ప్రకటించింది. నటుడు వీరభద్రం రంగస్థలం నుంచి సినిమా రంగంలోకి ప్రవేశించారు. సినిమాలలో 500 రూపాయల నుంచి 15,000 రూపాయల వరకు పారితోషికం తీసుకునే స్థాయికి చేరుకున్నాడు ఆయన. ఇక టీవీలతో పాటు పలు వెబ్ సిరీస్లు కూడా ఆయన నటించారు. క్యూట్ శాన్వి అనే యూట్యూబ్ ఛానల్ కూడా నిర్వహించారు. ఆయన మరణం పట్ల ఆయనతో అనుబంధం ఉన్న సీనియర్ నటులు, మా అసోసియేషన్ సభ్యులు కూడా సంతాపాన్ని ప్రకటించింది. కోమాలోనే ఉండి తిరిగిరాని లోకాలకు వెళ్లిన టీవీ నటుడు వీరభద్రం ఆకస్మిక మరణంతో పలువురు టీవీ సీరియల్ నటులు తీవ్ర దిగ్భ్రాంతికి గురయ్యారు. అంతేకాకుండా ఆయన ఆత్మకి శాంతి చేకూరాలంటూ ప్రగాఢ సానుభూతిని వ్యక్తం చేస్తున్నారు. మీరు కూడా ఆయన ఆత్మ శాంతించాలని కోరుకుంటే రెస్ట్ ఇన్ పీస్ అని మీ సంతాపాన్ని కమెంట్లో ప్రకటించండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా SUBSCRIBE చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.